మనిషికి ఆరోగ్యకరమైన రక్త ప్రసరణ వ్యవస్థను కలిగి ఉండడం ఆరోగ్యానికి ఎంతో అవసరం. రక్త ప్రసరణ వ్యవస్థ గుండె, రక్త నాళాలతో రూపొందించబడి ఉంటుంది. ఇది మీ బాడీలోని అన్ని అవయవాలు, కణజాలకు ఆక్సిజన్, ఇతర పోషకాలను రవాణా చేయడానికి పనిచేస్తుంది. కార్బన్ డయాక్సైడ్, వ్యర్థ పదార్థములను తొలగించడంలో ఎంతో మేలు చేస్తుంది. blood ద్వారానే మన బాడీలోని అన్ని పార్ట్స్కు ఆక్సిజన్, పోషకాలు అందుతాయి. అలాంటిది శరీరంలో blood సర్క్యులేషన్ సాఫీగా జరగకపోతే ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. కాగా లక్షణాలన్నీ ముందే గుర్తించి వైద్యుణ్ణి సంప్రదించాలంటున్నారు నిపుణులు. మరి ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయో మన వీడియోలో తెలుసుకుందాం. బాడీలో blood సర్క్యులేషన్ సాఫీగా జరగకపోతే శరీరంలోని వివిధ భాగాలకు తగినన్ని పోషకాలు, ఆక్సిజన్ అందదు. అంతేకాకుండా అవయవాలు సరిగ్గా పనిచేయవు. చేతులు, కాళ్ళు చల్లగా అనిపిస్తుంది. అలాగే వాపు సమస్య తలెత్తుతుంది. పాదాలు వాపు రావడం, చీలమండలం, చేతుల్లో ఈ సమస్య రావచ్చు. వీటితో పాటు తిమ్మిళ్ళు, గాయమైతే నెమ్మదిగా నయమవ్వడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. స్కిన్ కలర్ కూడా మారిపోతుంది. స్కిన్ పసుపు లేదా ఎరుపు రంగులోకి మారిపోతుంది. అంతేకాకుండా హెయిర్ ఫాల్ కూడా దారితీస్తుంది.